చెక్కు చెదరని అబ్సల్యూట్ క్లారిటీతో మేము ఈ ఉద్యమంలో ముందుకు సాగుటకు సహాయం చేయమని అందరూ అడగండి. పొలములు తెల్లబారే తెరి చూడు, కాలము చాలా గతించిపోయే. పొలములు తెల్లబారే తెరి చూడు, కాలము చాలా గతించిపోయే. కోత యజమానుడైన క్రీస్తుని, కోత యజమానుడైన క్రీస్తుని, కోత వారిని బంప కోరి వేడెదం, కోత వారిని బంప కోరి వేడెదం. క్రైస్తవ కర్షక కదలి రావయ్యా, కన్నులు తెరచి కానవేమయ్యా. కోతకాలము గతించిపోయే, గ్రీష్మకాలము కూడా జరిగిపోయే. కోతకాలము గతించిపోయే, గ్రీష్మకాలము కూడా. కన్నీళ్లతో విత్తు క్రైస్తవుడా, కలవరముండెద విందులకు. కన్నీళ్లతో విత్తు క్రైస్తవుడా, కలవరముండెద విందులకు. సంతోషముతో సంగీతాలతోను, సంతోషముతో సంగీతాలతోను సాగిపోవుదము ఆగిపోకను, సాగిపోవుదము ఆగిపోకను. క్రైస్తవ కర్షక కదలి రావయ్యా, కన్నులు తెరచి కానవేమయ్యా. కోతకాలము గతించిపోయే, గ్రీష్మకాలము కూడా జరిగిపోయే. కోతకాలము గతించిపోయే, గ్రీష్మకాలము కూడా జరిగి. ప్రతివాని జీతము పట్టుకొని ప్రభు యేసు త్వరగా వచ్చుచుండే. ప్రతివాని జీతము పట్టుకొని ప్రభు యేసు త్వరగా వచ్చుచుండే. ఆనంద బాష్పాలు ఆయనే తుడువా, ఆనంద బాష్పాలు ఆయనే తుడువా. హల్లెలూయాయని ఆనందించేదం, హల్లెలూయాయని ఆనందించేదం. క్రైస్తవ కర్షక కదలి రావయ్యా, కన్నులు కన్నులు తెరచి కానవేమయ్యా, కోతకాలము గ్లోరీ గతించిపోయే, గ్రీష్మకాలము కూడా జరిగిపోయే, కోతకాలము గతించిపోయే, గ్రీష్మకాలము పోయే. ఆదిమ క్రైస్తవ బోధకులు రోదనతో వాక్యంబు విత్తి, ఆదిమ క్రైస్తవ బోధకులు రోదనతో వాక్యంబు విత్తి, రోదనతోను రక్తంబును కార్చి, రోదనతోను రక్తంబును గార్చి, ప్రాణంబులను దానంబు చేసిరి, ప్రాణంబులను దానంబు చేసిరి. క్రైస్తవ కర్షక కదలి రావయ్యా, కన్నులు తెరచి కానవేమయ్యా, కోతకాలము ఆమేన్ గతించిపోయే, గ్రీష్మకాలము కూడా జరిగిపోయే, కోతకాలము గతించిపోయే, గ్రీష్మకాలము కూడా జరిగిపోయే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, ప్రార్థించుకుందాం. We are in a meaningful battle. ఏదో అనుభవం లేని కుర్రవాళ్ళు ఆవేశంతో చేస్తున్న పోరాటం కాదు. This is a decisive, divinely inspired battle. దైవ ప్రేరితమైన శాంతియుత ఉద్యమం. విజయమే తప్ప అపజయము సాధ్యము కాని పోరాటం. You are involved in a divine program, divine program. आप जीत रहे हैं ये जंग में, आप जीतने वाले हैं। हारना तुम्हारे लिए, हमारे लिए नामुमकिन है। कामयाब होने वाले हैं हम बहुत बहुत जल्द, बहुत जल्द। भारत परमेश्वर के आशीर्वाद पाने वाला है। Let's pray.